హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ఫస్ట్ అయితే హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఇదైతే ఈ వీడియో వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. కటింగు కటింగ్ ఏ విధంగా అయితే కట్ ఆది బ్లౌజ్ని బట్టి బోట్ నెక్ ఏ విధంగా అయితే కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఇది ఆది బ్లౌజ్ని తీసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకొని ఇదిగో చూడండి, సేమ్ నడుము లూజు టేప్తో ఈ విధంగా అయితే కొలుచుకోవాలి. కాజాల పట్టీ దగ్గర నుంచి మొత్తం కూడా ఈ విధంగా అయితే చూసుకుంటే thirty one thirty one and half inches వచ్చింది. థర్టీ వన్ అండ్ హాఫ్ ఇంచెస్లో నాలుగో వంతు తీసుకోవాలి. ఈ టేప్ని ఈ విధంగా సగానికి చేసి తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ వేసుకుంటే పా నాలుగో వంతు వస్తుంది. నాలుగో వంతులో వన్ పాయింట్ తక్కువ ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. అందు గురించి నేను వన్ పాయింట్ కలుపుకొని ఎయిట్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. థర్టీ టూ ఇంచెస్ అప్పుడు నడుము లూజ్ అనేది వస్తుంది. ఇప్పుడైతే ఫస్ట్ ఇదిగోండి టేప్తో ఈ విధంగా వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. వన్ ఇంచ్ మార్క్ చేసుకుంటే ఈ డాట్స్ కోసం నడుము దగ్గర డాట్స్ కోసం ఈ వన్ ఇంచ్ మార్క్ చేసి అక్కడ నుండి ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అక్కడ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాను. ఈ విధంగా అయితే మనం నడుముని లూజ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజు పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలండి. ఇప్పుడు నడుము వీపు బార్ అనేది చూడండి థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది, పదమూడున్నర ఇంచులు వచ్చింది. పదమూడున్నరకి ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసి ఫోర్టీన్ ఇంచెస్ నేను మార్క్ చేసుకున్నానండి. కింద నడుము దగ్గర వచ్చి ఒక పావు ఇంచు ఖర్చు కోసం ఉంచాను. మళ్ళీ పైన కూడా ఒక హాఫ్ ఇంచు మార్క్ చేస్తున్నాను. ఇదైతే మొత్తం అంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టమని నడుము బారు పెట్టమని చెప్పారు. దాన్ని బట్టి నేను ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం ఫోర్టీన్ ఇంచెస్ మనకి ఫోర్టీన్ అండ్ పద్నాలుగు పావు ఇంచులు బార్ వస్తుంది. ఇప్పుడు ఇది ఈ పక్కన కూడా ఈ విధంగా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఇదేంటి షోల్డర్ వచ్చి సిక్స్టీన్ ఇంచెస్, నడుం లూజ్ వచ్చి థర్టీ టూ ఇంచెస్ మార్క్ చేశాను కదండి. ఇవి చూసారా, థర్టీ టూ ఇంచెస్లో పావు నాలుగో వంతు ఈ ఈ నడుం లూజ్ అనేది మార్క్ చేశాను. కాఫీ వన్ ఇంచు డాట్స్ కోసం two one and half inches ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ని సిక్స్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సిక్స్టీన్ ఇంచెస్లో హాఫ్ వచ్చి ఎయిట్ ఇంచెస్, ఎయిట్ ఇంచెస్ ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి.
దీనికి షోల్డర్ వచ్చి షోల్డర్ మెజర్మెంట్స్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఇది కింద కూడా సేమ్ అదే ఎయిట్ ఇంచెస్ ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. షోల్డర్ సేమ్ షోల్డర్ ఎంత అయితే మార్క్ చేశానో సేమ్ అంతే నేను చంక డౌన్ కోసం తీసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే చంక డౌన్ కోసం కూడా ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సైడ్ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మిడిల్లోకి ఈ బాక్స్లో ఈ విధంగా టేప్తో ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకోవాలండి. కరువు షేప్ కోసం ఈ విధంగా అయితే ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకొని చుట్టూ కూడా ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ చెస్ట్ లూజు ఈ ఆది బ్లౌజుని బట్టి నేను ఈ విధంగా అయితే మార్క్ చేస్తానండి. చూడండి, ఈ ఉక్సులు పట్టీ దగ్గర నుంచి చంక జాయింట్ దగ్గరికి వచ్చేసి చంకలోకి నైన్ ఇంచెస్ వచ్చింది. నైన్ ఇంచెస్ వచ్చింది. ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని nine and half inches mark చేస్తున్నాను. చూడండి, ఇదిగో nine and half inches mark చేశాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఇప్పుడు షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ షోల్డర్ తీసుకుంటున్నానండి. Three and half inches neck down mark చేస్తున్నాను. ఈ విధంగా అయితే లైన్ బాక్స్లో లైన్ డ్రా చేసుకొని దీనికి రౌండ్ షేప్ ఇచ్చేయాలి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచు షోల్డర్ మీద చంక దగ్గర డౌన్ చేసుకొని ఈ విధంగా అయితే మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఆ విధంగా మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది వచ్చి ఈ మనం డ్రా చేసిన దాని పక్కన ఒక పావు ఇంచు డ్రా చేశాను, ఎందుకంటే అది చంక లూజు చూస్తున్నానండి, ఎంత వచ్చింది అనేది చూసుకోవడం కోసం ఈ విధంగా అయితే మార్క్ చేసి చూశాను. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ చంక లూజ్ వచ్చింది. సేమ్ ఈ బ్లౌజ్కి ఎంత వచ్చింది అనేది సేమ్ అదే విధంగా అయితే మనం దీన్ని కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్కి ఎంత వచ్చిందంటే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. చూడండి, సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి చంక లూజ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇలా అయితే నడుం దగ్గరికి చంక లూజ్ దగ్గరికి ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇది ఎక్స్ట్రా ఖర్చు కూడా ఈ విధంగా అయితే లైన్ డ్రా చేసుకోవాలి.
షోల్డరు సిక్స్టీన్ ఇంచెస్లో half eight inches, chest thirty six inches వచ్చింది. థర్టీ సిక్స్లో వన్ ఇంచ్ యాడ్ చేసి ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా అయితే నాలుగో వంతు తీసుకున్నానండి. ఈ విధంగా అయితే మార్క్ చేశాను. ఇప్పుడు నెక్ డీపు తీసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి ఆది బ్లౌజ్కి నడుము వీపు బార్ నడుము ఎంత అయితే వచ్చిందో చూసి ఆది బ్లౌజ్ని బట్టి ఈ విధంగా నేను పెట్టేశానండి. ఈ విధంగా అయితే లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని చూడండి, ఇలా అయితే డ్రా చేసుకున్న తర్వాత ఈ నెక్ డీప్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ వచ్చిన డబ్బా షేప్లో మనకి నెక్ అనేది ఏ మోడల్ కావాలో ఆ మోడల్ డ్రా చేసుకోవచ్చు. దీనికైతే ఈ కస్టమరు ఏమీ పెట్టొద్దు, నార్మల్గా క్లోజ్ చేసేయమని చెప్పారండి. నేను ఇది చూపించడం కోసం మీకు నెక్ ఈ విధంగా అయితే మార్క్ చేశాను. ఇదైతే ఫ్రంటే ఉక్సులు ఉక్సులు పెట్టి స్టిచ్చింగ్ చేయమని చెప్పారండి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడైతే దీన్ని ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చుట్టూ కూడా కట్ చేసేసుకోవాలి. ఉక్సులు పెట్టమన్నారు కదా, అది బ్లా కటింగ్ వేరే ఉంటుందండి, ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇదైతే ఇది ఉక్సులు అంటే మొత్తం హుక్సులు కాదు, ఈ బాడీ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి కొంచెం త్రీ త్రీ హుక్స్ పెడతాను కింద పార్ట్ కింద ఉక్సులు పట్టీలోనే కింద వచ్చేసరికి ఆ విధంగా స్టిచ్ చేస్తాను దీన్ని. అందుకే దీనికి ఉక్సులు పట్టీకి ఏమి నేను మీకు ఇందులో చూపించలేదు వీడియోలో. ఇదైతే ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఈ క్లాత్ తీసుకొని ఈ విధంగా అయితే ఫోల్డింగ్ వేసేసుకోవాలండి. ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టుగా వేసుకొని ఈ విధంగా అయితే ఫోల్డింగ్ వేసుకొని ఈ టెన్ నైన్ ఇంచెస్ హ్యాండ్స్ పొడవండి. ఇది నైన్ ఇంచెస్ హ్యాండ్స్ పొడవుకి టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఖర్చు కోసం ఒక half one inch extra mark చేశాను. ఇప్పుడైతే హ్యాండ్ లూజ్ కూడా సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి హ్యాండ్ లూజు తీసేసుకోవాలి. ఇదైతే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకొని చంక డౌన్ కోసం ఈ విధంగా అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్సే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి one and half inch mark చేసుకోవాలండి. ఇప్పుడు ఇది పఫ్ స్లీవ్స్, పఫ్ స్లీవ్స్ కోసం పఫ్ కోసం నేను త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పైన మార్క్ చేశాను. ఇప్పుడు చంక లూజ్ వచ్చి ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది కదండి. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ మనకు చంక వచ్చింది కదా, సేమ్ అదే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఇలా డ్రా చేసుకోవాలి. కరువు షేపు తీసుకోవాలి.
ఈ విధంగా అయితే మార్క్ చేసుకొని ఇప్పుడు చంక కట్ మార్క్ చేసాం కదా, అక్కడ నుండి ఈ చేతి లూజ్కి ఇలా లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పఫ్ కోసం ఈ పఫ్కి మార్క్ చేసిన ఈ లైన్ దగ్గర నుంచి మనం ముందుగా మార్క్ చేసిన హ్యాండ్ లూజ్కి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే కటింగ్ చేసేసుకోవాలండి. ఈ ఖర్చు దగ్గర ఇలా కత్తిరితో కటింగ్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా ఓపెన్ చేసి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని మిడిల్లోకి చంకలోతు ఈ విధంగా అయితే క్రాస్గా కరువు షేపు డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసేటప్పుడు చంకలోతు కోసం ఈ విధంగా అయితే మార్క్ చేసుకొని డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే కటింగ్ చూడండి ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. హ్యాండ్స్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ని తీసుకొని మనం పేపర్ మీద కటింగ్ చేసుకోవాలండి. ఇదైతే పేపర్ వేసేసాను, పేపర్ మీద వేసాను. ఈ విధంగా వేసుకొని చుట్టూ కూడా మొత్తం అంతా చుట్టూ కూడా మార్క్ చేసేసుకోవాలండి, డ్రా చేసుకోవాలి. సేమ్ యాజ్ it ఈజ్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఈ లైనింగ్ని తీసేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కోసం మనం దీన్ని మార్క్ చేసుకోవాలి, మెజర్మెంట్స్ పెట్టుకోవాలండి. ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ వస్తుంది, ఇక్కడ నుండి two and half inches mark చేసుకొని అక్కడ నుండి టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. డాట్స్ కోసం టూ ఇంచెస్ అండి. ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ కోసం ఇలా ఇదైతే మార్క్ చేసుకోవాలి, ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మిడిల్లోకి ఆ టూ టూ ఇంచెస్లో మిడిల్లోకి ఇలా అయితే ఓ లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇలా అయితే ఈ రెండు డాట్స్ కోసం కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు చంక మార్క్ చేసుకుందాము. ఇప్పుడు ఇది వచ్చి చంక ఎంత ఫస్ట్ ముందు ఉన్న దాన్ని సేమ్ అదే విధంగా అయితే మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ని ఏ విధంగా అయితే మార్క్ చేస్తామో అదే విధంగా మార్క్ చేసి ఇప్పుడు ఎక్స్ట్రా యువతలకి ఈ ఇలా ఒక లైన్ అయితే ఒక పావు ఇంచ్ అయితే మార్క్, ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలండి. పావు ఇంచ్ కాదు, ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కరువు షేపు తీసుకోవాలి.
చంకలోతు ఈ విధంగా అయితే తీసుకోవడం వల్ల ఈ చెస్ట్ దగ్గర లూజులు అనేవి రాకుండా ఉండడం కోసం ఇదైతే ఈ విధంగా తీసుకుంటాను. ఇప్పుడైతే ఇప్పుడు దీన్ని మిడిల్లోకి ఈ ఈ ఈ డాట్స్ని కలుపుకుంటూ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే క్రాస్గా ఈ డాట్స్లోకి కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి షేపు తీసుకోవాలండి. ఇప్పుడు ఇది ఇలా కరువు షేప్ అయితే తీసుకోవాలి. కప్పు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండడం కోసం ఈ విధంగా అయితే కరువు షేప్ ఇచ్చేసేయండి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పావు ఇంచు మళ్ళీ ఎక్స్ట్రా సైడ్కి లైన్ డ్రా చేసుకోవాలండి. ఈ ఈ బ్లౌజెస్కి ఏంటంటే చంకల్లో మనకి లూజులు ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి ఆ విధంగా రాకుండా ఉండడం కోసం ఇలా అయితే షేపు డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇది పేపర్ కటింగ్ ఎందుకనంటే ఈ కప్స్ షేప్ అనేది ఈ మనకి పర్ఫెక్ట్గా నీట్గా ఈ రావడం కోసం ఈ విధంగా అయితే నేను కటింగ్ చేస్తానండి. అది నాకు కలకత్తా వర్కరు వర్కరు అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వర్కర్ని పెట్టి స్టిచ్ చేయించాను. అతను చెప్పాడనమాట నాకు ఈ కటింగ్ అనేది. అందుకని నేను అప్పటి నుండి కూడా అదే విధంగా అయితే ఈ విధంగా అయితేనే కటింగ్ చేస్తానండి. Boat neck blouses, princess cut కూడా సేమ్ ఇదే విధంగా అయితే కటింగ్ చేసుకుంటాను నేను. కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తాను. ఇప్పుడైతే ఈ ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ పార్ట్ ఉంది కదా, దాన్ని తీసుకొని ఇది వచ్చేసి ఇట్లా ఈ మన నెక్ దగ్గర క్రాస్గా ఈ విధంగా అయితే ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఇలాగా ఎక్స్ట్రా ఖర్చుని ఈ విధంగా అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి నెక్ అనేది లూజ్గా ఉండకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని తీసుకోవాలండి. లైనింగ్ తీసేసుకొని ఇప్పుడు ఈ ఈ కట్ చే కటింగ్ చేసిన పార్ట్స్ తీసుకొని ఇలా అయితే పెట్టేసి చుట్టూ కూడా డ్రా చేసేసుకోవాలి. సేమ్ యాజ్ it ఈజ్గా ఏదైతే కటింగ్ చేసామో దాన్ని ఆ విధంగా పెట్టేసి రెండు కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి నడుం దగ్గర టూ పా టూ ఇంచెస్ ఈ విధంగా ఈ డాట్స్ కోసం తీసుకున్నాం కదా, ఈ ఈ సైడ్ వచ్చేసి ఈ టూ ఇంచెస్ని యాడ్ చేసుకోవాలి. పేపర్ గురించి నేను మీకు ముందుగా చూపించలేదు. ఇది వచ్చేసి టూ ఇంచెస్ ఇక్కడ యాడ్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలండి. చూడండి, టేప్తో చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మార్క్ చేసుకొని లై చంకలోనికి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ చంక దగ్గర వచ్చి కొంచెం పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా నడుం దగ్గరికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అందులో కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఒరిజినల్గా అయితే ఇక్కడికి వస్తుంది. ముందు తీసుకున్న మన మెజర్మెంట్స్ అయితే అక్కడికి వస్తుంది. ఈ ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఇది టేప్తో గీయకుండా నార్మల్గా గీయటం వల్ల అన్ని గీతలు వచ్చినాయండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇది ఇది చూసారా, ఈ మార్క్ చేసిన పక్కన ఈ ఈ రెండు జాయింట్స్ మనం కలుపుకుంటాం కాబట్టి ఈ పార్ట్స్ ఈ రెండు జాయింట్ చేస్తాము చేస్తాం కాబట్టి దాని గురించి దీనికి ఎక్స్ట్రా ఈ పావించు నేను ఈ విధంగా అయితే మార్క్ చేసి చూడండి, ఈ విధంగా అయితే మార్క్ చేసి కటింగ్ చేస్తాను. ఇప్పుడైతే దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా తీసుకోవడం కోసమేనండి నేను పేపర్ తీసేది, పేపర్ కట్ చేసేది. ఈ విధంగా అయితే కట్ చేయటం వల్ల మనకి బోట్ నెక్ షేప్లెస్ కదా, షేప్లెస్ అనేది కప్ సైజు కప్ షేప్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా రావడం కోసం ఈ విధంగా అయితే తీసుకుంటాను, కటింగ్ చేస్తాను. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఈ రెండు జాయింట్ చేసుకోవాలి. ఈ ఇది వచ్చేసి ఈ రెండు కూడా ఇలా జాయింట్ చేస్తాం కాబట్టి మనం బ్లౌజ్ని ఈ విధంగా అయితే నేను కట్ చేసి పేపర్ కట్ చేసి ఇలా కట్ చేస్తానండి. Boat neck princess cut blouses ఈ విధంగా అయితే కటింగ్ చేసుకుంటాను. ఇదే విధంగా కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తాను.
చూశారు కదా, మీరు కూడా ఎలా వచ్చిందో ఇదే విధంగా అయితే కట్ చేసి స్టిచ్చింగ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.